Welcome to Astro Syndicate. Dasara శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈ దసరా శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఆరో రోజు అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిస్తుంది, అలాగే ఎటువంటి పూజా విధానాన్ని మనం అనుసరించాలి మొదలైన విషయాలు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు chebiyyam kiran sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ, ఆనంద సిద్ధిరస్తు.
గురుగారు, ఇప్పుడు మన కార్యక్రమాన్ని ఒక శ్లోకంతో ప్రారంభిద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హ్రీంకారమేవ తవ నామ గృణంతి ఏవ మాతః త్రికోణ నిలయే త్రిపురే త్రినేత్రే త్వత్సంస్మృతౌ యమభటాభి భవం విహాయ దివ్యంతి నందనవనే సహలోకపాలైః.
గురుగారు, ఈ అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా ఆరో తారీఖు అమ్మవారు మనకు ఏ రూపంలో దర్శనమిస్తుంది గురుగారు?
అంటే విశేషమైనటువంటి శరన్నవరాత్రోత్సవాలు. దుర్గే స్మృతా హరసి భీతి మశేష జంతో స్వస్థై స్మృతామతి మతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్ర చిత్త. అందరి ఆర్ద్రతని తీర్చేసి ఆనందాన్ని కలిగించేది, ప్రశాంతతని ప్రసన్నతని కలిగించేటువంటి నవరాత్రోత్సవాలు. అంటే మన అమ్మవారిని నవరాత్రుల్లో ఒక్కసారి తలుచుకుంటే చాలు, సమస్తమైనటువంటి పాపం నుంచి బయటపడి ఆనంద యోగాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అటువంటి మనకి ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు మనకి లలితా త్రిపుర సుందరి అవతారం. ఈ రోజున అమ్మవారిది లలితా త్రిపుర సుందరి అవతారం. ఈ రోజున ఆడవాళ్ళందరికీ ఇష్టమైన రోజు. ఎందుకంటే దాదాపుగా రెండు లక్షల మంది, కనీసం లేదా రెండు కోట్ల మంది లలితా పారాయణం చేసుకోగలిగేటువంటి అదృష్టయోగం. అంటే ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా, తెలిసినంత వరకు ప్రతి ఇంట్లో కూడా రెండు కోట్లు కాదంటే ఐదు కోట్ల మంది కూడా దాదాపుగా లలితా పారాయణం చేయనటువంటి ఇల్లు ఉండదు ఇవాళ. కాబట్టి ఇలా అటువంటి ఉత్సవంలో, అంటే ఇటువంటి ఉత్సవంలో అటువంటి లలితా త్రిపుర సుందరి అమ్మవారిని పూజించేటువంటి మహద్భాగ్యాన్ని పొందుకున్నటువంటి మంచి రోజు లలితా త్రిపుర సుందరి లలితా సహస్రనామ పారాయణ ప్రీతి అయినటువంటి శుభమైనటువంటి రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. లలితా త్రిపుర అవతారంలో మనకి ఈరోజు అమ్మవారి దర్శనం ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రాతకాలంలోనే అమ్మవారి పూజ కూడా చేసుకోవాల్సిందే. అంటే ప్రతిరోజు కూడా ప్రాతకాల పూజ ఉంటుంది. సాయంకాల సమయంలో ఈరోజు ప్రత్యేకత ఏంటంటే సాయంకాలం ప్రతి దేవాలయంలో ఖచ్చితంగా ఆడకూతుళ్ళందరూ కూడా, పెద్ద ముత్తైదులందరూ కూడా పసుపు కుంకుమలు మార్చుకుంటూ ఇచ్చుకుంటూ తర్వాత లలితా సహస్రనామపారాయణ చేసేటువంటి అదృష్టయోగం. ఎంత వినసొంపైనటువంటి, అంటే ఈ శబ్దం వల్ల ఆ ప్రకృతి మొత్తం కూడా మనకు అనుకూలంగా మారి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు.
అమ్మవారి అలంకరణ ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
ఈరోజు అమ్మవారికి మందార పువ్వు ఉంటుంది. అంటే ఎర్ర మందార పువ్వు ఉన్నటువంటి ఎర్ర, అంటే ఈ మీరు కట్టుకున్నటువంటి వస్త్రం లాంటిది అమ్మవారికి వాళ్ళు అలంకారం చేయాలి. అంటే లలితా త్రిపుర సుందరికి అమ్మవారికి ఎర్ర మందారపు వర్ణం చీరని అలంకారం చేయడం.
రెడ్.
అలాగే మనకి మీరు అంటారు మెరూన్ కలర్ అంటారు, మెరూన్ కలర్ వస్త్రాన్ని కూడా అమ్మవారికి ఈరోజు అలంకారం చేయవచ్చు. కొన్ని ప్రాంతాల్లో అమ్మవారికి ఆకుపచ్చ వస్త్రాన్ని, అంటే గ్రీన్ కలర్ వస్త్రాన్ని అమ్మవారికి అలంకరించే అవకాశం. తప్పకుండా ఈ రోజున మాత్రం అమ్మవారికి బార్డర్, పింక్ కలర్ బార్డర్ ఉన్నటువంటి చీరని అలంకరించేటువంటి ప్రయత్నం చేస్తే అనుకూలవంతమైనటువంటి మనకి అమ్మవారు ఆనందంగా కనపడుతుంది. ఆమె కట్టిన చీర వల్ల మన మనస్సు తేలిక పడుతుంది. అబ్బా దివ్యమంగళ స్వరూపిణి అనేది మనం నమస్కారం చేసుకోవడానికి అమ్మను మనసారా ఇంకొక పదిసార్లు చూసుకునేటువంటి తత్వాన్ని కలిసిన ఆ వర్ణం వల్ల, దానికోసం అటువంటి వర్ణాలు కట్టమని చెప్పారు. ఈరోజు అటువంటి చీరని అమ్మవారి కడితే ఆనందమయంగా ఉంటుంది.
అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి గురువుగారు?
అమ్మవారికి ఈ రోజున లలితా త్రిపుర అవతారంలో అమ్మవారికి చాలామంది చిత్రాన్నం పెడుతుంటారు. నేనేమంటానంటే చిత్రాన్నంలో నిమ్మకాయతో కలిపినటువంటి పులిహోర పెట్టమంటారు. ఈరోజు అమ్మవారికి నిమ్మకాయతో చేసినటువంటి పులిహోర పెట్టాలి. అలాగే దద్యోదనం నైవేద్యం చేయాలి. ఇక్కడ నైవేద్యంలో దద్యోదనంలో మిగతా రోజుల్లో దద్యోదనంలో మనకి దానిమ్మ పళ్ళు, మన అంగూరు పళ్ళు అంటారు, ద్రాక్ష పళ్ళు అంటారు, ఇవి వేయకుండా మిగతా రోజు చేయాలి. కానీ ఈరోజు మాత్రం ఆ దద్యోదనంలో కాసిన్ని దానిమ్మ పళ్ళు, కాసిన్ని ద్రాక్ష పళ్ళు, కిస్మిస్ లాంటివి వేసి ఆ దద్యోదన నివేదన చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే అమ్మవారికి తప్పకుండా ఈరోజు మనం చిత్రాన్నం అంటే పులిహోర, నిమ్మకాయతో పులిహోరని మహానివేదన ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక్కరోజే కాదు ప్రతిరోజు మహానివేదన అంటే మనం అన్నం వండేటప్పుడే కాసిన్ని పెసర పప్పులు అంటే పెసరపప్పు గింజలు అందులో వేస్తే అది మహానైవేద్యం. మీరు ఇంట్లో కూడా నైవేద్యం పెట్టినప్పుడు కంగారు పడుతూ ఉట్టన్నం పెట్టక్కర్లా, ఆ అన్నంలో ముద్గం అంటే పెసరపప్పును దాంట్లో వేసేయాలి. ప్రతిరోజు కూడా మీరు అన్నం దేవుడు పెట్టేటువంటి దాంట్లో నాలుగు పెసర గింజలు వేస్తే అది మహానైవేద్యం. ఆ నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టాలి మనం. ఈరోజు తప్పకుండా అటువంటి ముద్గా అన్నాన్ని అమ్మవారికి నివేదన చేసేటువంటి ప్రయత్నాన్ని చేస్తే అమ్మవారు సంతృప్తికరంగా ఉంటుంది, అలాగే సంతృప్తి పడుతుంది, మనల్ని కరుణించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఆరో తారీఖు లలిత త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ, అలాగే ఏ విధంగా పూజించాలి, ఎటువంటి నైవేద్యం పెట్టాలి చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు.